Hi viewers hi viewers బెంగళూరుకు చెందిన సునీత గౌడ్ అనే ఆవిడ మన తిరుమలలో కోటి రూపాయలు పెట్టి పుష్పాలంకరణ చేపించారంట. ఆ పుష్పాలంకరణ ఏదో కొద్ది గంటలను ఉంచుతారనుకుంటే వీళ్ళు ఆ పుష్పాలంకరణని సుమారు మూడు రోజులు నిద్ర లేకుండా నూట యాభై మంది పనివారు పనిచేసి ఆ పుష్పాలంకరణ తిరుమల మొ తిరుమల టెంపుల్లో బాగా అలంకరించి పెట్టుకున్నారు. ఆ సునీత గౌడ్ అంటే ఈ పుష్పాలంకరణ ఏర్పాటు చేసిన ఆ సునీత గౌడ్ గారు అది చూసుకొని తనివి తీరా చూసుకునే లోపల వా పుష్పాలంకరణ రిమూవ్ చేసేసి తర్వాత అంతా మెటీరియల్ అంతా బయట పెట్టేశారంట. దీంతో ఆమె చాలా బాధపడిపోయింది. మేము మూడు రాత్రులు నిద్ర లేకుండా కష్టపడి ఇంత రూపాయి ఎక్కడి నుంచో బయట దేశాల నుండి పుష్పాలను తెప్పించి స్వామివారి ఆలయంలో పుష్పాలంకరణ చేస్తే కనీసం మాకు సమాచారం కూడా ఇవ్వకుండా మొత్తం పుష్పాలంకరణ తీసేస్తారని కంటతడి కూడా పెట్టుకుంది. ఆమె దాంట్లో ఆమె వాదనలో తప్పు లేదు, కానీ అసలు కడుపు నిండినోడికి భోజనం పెడితే అసలు ఏముంటుంది చెప్పండి. ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి దగ్గర డబ్బు విపరీతంగా ఉంది. వాళ్ళు తలుచుకుంటే ఎటువంటి డెకరేషన్ అయినా చేస్తారు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టి చేయగలుగుతారు. వాళ్ళు అంత ఉండే ముందర వీళ్ళు కోటి రూపాయలు కాదు ఐదు కోట్లు పెట్టి చేసినా కూడా వారి కంటికి కనిపించదు. ఏమైనా కూడా కాస్త ఆలోచించి ముందుగానే ఆ కోటి రూపాయలతోనే ఎన్నో శిథిలమైన గుళ్ళు ఉన్నాయి మన రాష్ట్రంలోనే కాదు, వాళ్ళ ఊర్లో కూడా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటాయి. కృష్ణుల వారి గుడి, విష్ణువు గుడులు, ఈశ్వరుని గుడి, ఇలా ఏంటి శిథిలమైన గుళ్ళు చాలా ఉన్నాయి. వాటిని బాగు చేసింటే సరిపోయిండేది. కోటి రూపాయలు వే ఊరికి వెంకటేశ్వర స్వామి కూడా ఎంత బాధపడి ఉంటాడు కదా. ఆ పుష్పాలంకరణ ఆయన కోరుకున్నాడు. ఆయన భక్తి కావాలి, ఆయనకి డబ్బు అవసరం లేదు, బంగారు కిరీటాలు వజ్ర కిరీటాలు అవసరం లేదు, నిష్కలంకమైన భక్తి కావాలి. అలాంటి భక్తి ప్రదర్శిస్తే చాలు. ఇంత కోట్లు కోట్లు పెట్టి మన పుష్పాలంకరణ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మంచి పని అంటే అన్నదానానికి ఆ కోటి రూపాయలు ఇచ్చినా సరిపోయిండేది. పుష్పాలంకరణ ఎన్ని రోజులు ఉంటుంది? రెండు రోజులు ఉంటుంది, మూడు రోజుల తర్వాత వాడిపోతే ఎలాగో తీసేస్తారు. కానీ ఈ చెప్పకుండానే కొద్ది గంటలు కూడా ఉంచకుండా తీసేశారంట. అది కూడా బాధాకరమైన విషయమే. సో ఇలాంటివి చేసే ముందు మనము ఏ ఏ ఏది చేస్తే బాగుంటుంది, మన డబ్బుకు ఇది ఏదైతే ఏది చేస్తే ఒక ప్రయోజనం ఉంటుంది అని ఆలోచించుకొని చేయాలి, ముఖ్యంగా ధార్మిక కార్యక్రమాలు ఇలా. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.